అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మన సబ్స్క్రైబరు ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, శాపనార్థాలు అనేది ఎవరైనా మనకి పెడితే అవి జరుగుతాయా, దీని గురించి తెలియచేయండి అనే విధంగా ఈ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న. అయితే మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా సరే శపించారనుకోండి మనం భయపడిపోతాం. రే వాళ్ళు మనల్ని శపించారే, మనకేమైనా అయిపోతూ ఉందా అనే విధంగా మనం భయపడుతూ ఉంటాం. అయితే ఒకటి నేను చెప్తాను చూడండి, ఎవరో ఏదో శపించినంత మాత్రం మనకేదైనా జరుగుతాయా? వాళ్ళు ఏమైనా దేవుడా శపించగానే జరిగిపోయేదానికి? మానవుడికి ఏమైనా శక్తులు ఏమైనా ఉన్నాయా? ఏమి కూడా లేవు. ఇటువంటి శక్తులని దేవుడు ఈ భూమి మీద తయారు చేయలేదు, సృష్టించలేదు. ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అయితే ఒకరు మనల్ని శపించేంత దూరం మనం ఎందుకు తెచ్చుకోవాలి? మామూలుగా సర్వసాధారణంగా చూసామనుకోండి, స్త్రీలు కొందరు, లేడీస్, ఈ స్త్రీలు వాళ్ళు కొందరు శపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు, సున్నితంగా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఏదైనా సరే కొంచెం ఏదైనా ఇబ్బంది కలిగినా వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి కొంచెం శపిస్తారు. అంటే అందరూ స్త్రీలు కూడా శపించరు, కొందరు ఉంటారు అనమాట కొంచెం సెన్సిటివ్గా ఉండేటటువంటి వాళ్ళు, పాతకాలం మనుషులు, వాళ్ళు శపిస్తారనమాట. నాశనం అయిపోతారు వీళ్ళు, పోతారు వీళ్ళు అని చెప్పి. కానీ వాళ్ళు అలా శపించినంత మాత్రాన ఏమీ కూడా జరగదు, భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ కూడా లేదు. కాకపోతే వాళ్ళు ఎందుకు శపిస్తారు? వాళ్ళని మీరు ఏదైనా ఇబ్బందికి గురి చేసుంటే వాళ్ళు మిమ్మల్ని శపిస్తారు. అసలు వాళ్ళని మనం ఎందుకు ఇబ్బందికి గురి చేయాలి? అసలు వాళ్ళ చేత మనం ఎందుకు శపించుకోబడాలి? అవునా కదా? ఇలా శపించుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. మనం కూడా ఒకరిని శపించాల్సినటువంటి అవసరం అనేది ఏమీ కూడా లేదు. అయితే మనం మంచి వాళ్ళైనప్పటికీ కూడా కొందరు మనల్ని ఇబ్బంది పెడతారు. అటువంటివి జరిగినప్పుడు దేవుడి మీద మనం వదిలేయాలే కానీ ఇలాగ శపించడాలు ఇట్లాంటివి అనేది మంచిది కాదు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఎవరైనా మనల్ని శపిస్తే అది మనకి ఏమీ కూడా నష్టం కలిగించదు. దీని గురించి ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఒకరు మన మీద చేతబడి జరిపించిన దాని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో చేతబడి జరిగి మన మీద జరిపించినంత మాత్రాన ఏమీ కూడా కాదు. ఇటువంటి విషయాలకి మీరు భయపడకండి. ఎవరో ఏదో మందు పెడితే ఆ మందు వల్ల మనిషి మారిపోతాడు, ఇది కూడా ఒక మూఢనమ్మకమే. దిష్టి తగులుతుంది, ఇది కూడా ఒక మూఢనమ్మకమే. తాయెత్తు కట్టుకుంటే ఆరోగ్యం అనేది బాగవుతుంది, ఇది కూడా మూఢనమ్మకమే. దమ్ చేసుకొని నీళ్ళు తాగితే కడుపులో ఉండేటటువంటి ఆరోగ్యాలన్నీ కూడా బాగైపోతాయి, ఇది కూడా ఒక మూఢనమ్మకమే. ఆరోగ్యం బాగలేకపోతే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని, మినిమం ఒక MBBS చదివినటువంటి డాక్టర్, దానిపైన ఇంకెవరైనా సరే చూపించుకుంటే ఆయన ఇచ్చేటటువంటి మందు వేసుకుంటే ఆరోగ్యం అనేది బాగుపడుతూ ఉంది. ఇది ఇటువంటి చేయాలి కానీ తాయెత్తులు కట్టుకోవడం, దమ్ చేసిన నీళ్లు తాగడం, ఇటువంటి వల్ల ఏమీ ప్రయోజనం కూడా లేదు. ఇటువంటి వాటి మీద మీరు భయపడకండి, ఇటువంటివి చేయకండి. ఒకరిని మీరు శపించవద్దు, ఒకరి చేత మీరు శపించబడవద్దు. ఇదంతా కూడా మంచిది కాదు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఎవరో మనకి శాపనార్థాలు పెట్టినంత మాత్రాన ఏమీ కూడా కాదు, చింతించవద్దు. అయితే మనందరం కూడా ఒకరి పట్ల కారుణ్యంగా ఉండాలి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లా ఏం తెలియజేశాడు? ఓ ప్రవక్త, సకల లోకాలకు నిన్ను కారుణ్యంగా చేసి పంపించాము. అంటే ఆయన కారుణ్యంగా ఉంటాడు మనిషి. ఆయన కారుణ్యంగా ఉన్నా కానీ ఆయన్ని కొందరు అవిశ్వాసులు శపిస్తూ ఉంటారు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు అదైపోతావు, ఇదైపోతావు అని. అక్కడ దేవుడే చెప్తాడు, రే నాయన మీరే నాశనం అయిపోయేది, అతను ఏమీ నాశనం కాదు, అతను చాలా మంచివాడు. ఇట్లాగేంటంటే మనం మంచి వాళ్ళమైనా కొందరు మనల్ని శపిస్తే అది వాళ్ళకే నష్టం. దేవుడు వాళ్ళు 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 చూసుకుంటారు. అందుకోసం మనం మంచితనంగా ఉండాలి, ప్రజలతో అందరితో కూడా మనం మంచిగా మాట్లాడాలి. ఇంకా వాళ్ళు శపించినా శపించకపోయినా దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, చింతించాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం కూడా లేదు. ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకుంటారని, అయితే మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను. మీకు ఏదైనా సరే ఇస్లాంకు సంబంధించినటువంటి సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది.